హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో karl marx గురించి పది వాక్యాలు అయితే చూద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్లో తెలుగు ten lines videos అలాగే లెటర్ రైటింగ్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఛానల్ ఓపెన్ చేసి అయితే చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాము. మొదటిది, karl marx మే ఐదు పద్దెనిమిది వందల పద్దెనిమిదిన అప్పటి ప్రష్యాలో ట్రియర్లో జన్మించాడు. రెండవది, ఇతను జర్మనీకి చెందినవాడు. మూడవది, ఇతను తత్వశాస్త్రం, ఆర్థిక శాస్త్రం, చరిత్రకారుడు, సామాజికవేత్త, విప్లవ సామ్యవాదంలో ప్రసిద్ధుడు. నాలుగవది, ఇతను హెరాల్డ్ ట్రిబ్యూన్ పత్రికకు విలేకరిగా పనిచేశాడు. ఐదవది, ఇతను రచించిన ప్రముఖ గ్రంథాలు
Communist Manifesto, Das Kapital.
ఆరవది, ఇతను శాస్త్రీయ సామ్యవాదానికి పితామహుడిగా పరిగణించబడతాడు. ఏడవది, చరిత్రకు ఇతను ఇచ్చిన నిర్వచనం వర్గ పోరాటాల రికార్డ్. ఎనిమిదవది, ఇతని దృష్టిలో లాభాలు అనగా చట్టబద్ధమైన దోపిడీ. తొమ్మిదవది, మతం గురించి ఇతను చెప్పిన వ్యాఖ్య మతం మానవ సమాజానికి మత్తుమందు వంటిది. పదవది, ఇతను మార్చి పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై మూడున మరణించాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.